కిల్కారి సేవలు, తల్లి బిడ్డల సంరక్షణ సేవల గురించి gurajala నగర పంచాయతీ పరిధిలో ఉన్న జగమహేశ్వరపురంలో ఉన్న ప్రాధమిక ఆరోగ్య కేంద్రం కిల్కారి రీజనల్ ప్రోగ్రాం ఆఫీసర్ రాజు సందర్శించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఝాన్సీ కిల్కారి సేవల గురించి వివరించారు. తర్వాత ఫీల్డ్లోకి వెళ్లి గర్భిణీలు, బాలింతలను కలిసి కిల్కారి సేవలు అడిగి తెలుసుకున్నారు. కిల్కారి సేవల యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. తర్వాత ఆరోగ్య కేంద్రంలో కిల్కారి ప్రోగ్రాం పైన ఆశాలు, ఏఎన్ఎంలకు శిక్షణ ఇచ్చారు.
Okay sir.
నమస్తేనండి. సో మేము ఈరోజు ఆహ్, కిల్కారి కాల్స్ ఎంతమంది గర్భిణీ బాలింతలు వింటున్నారు అనేది ఆహ్, నేను, హెచ్‌వి గారు, ఆహ్, హెల్త్ అసిస్టెంట్ మేమందరం కూడా కొత్త బావి సెంటర్ గాంధీనగర్ ఏరియాలో విజిట్ చేసి ఆహ్, ప్రతి గర్భిణీ బాలింతలను కలిసి వాళ్ళ కిల్కారి కాల్స్ గురించి అవగాహన కల్పించడం జరిగింది. సో కిల్కారి అంటే ఏంటంటే చిన్నారి చిరునవ్వు. ఈ కిల్కారి కాల్స్ కేంద్ర ప్రభుత్వం గర్భిణీ బాలింతల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కిల్కారి కాల్స్ గర్భిణీ అయిన నాలుగు నెలల కానుంచి పుట్టిన బిడ్డ సంవత్సరం వరకు ఈ కిల్కారి కాల్స్ నెలకి ఒక్కసారి ఆహ్, గర్భిణీ బాలింతల మొబైల్ ఫోన్‌కి రావటం జరిగిద్ది. వాళ్ళకి నెలకు ఒక్కసారి వచ్చి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేకపోతే ఎన్నిసార్లు హాస్పిటల్‌కి వెళ్ళాలి, హై రిస్క్ లక్షణాలు ఏంటి, రక్తం తక్కువగా ఉన్నప్పుడు ఎలా ఏమి తింటే రక్తం పెరిగిద్ది, తర్వాత బర్త్ ప్లాన్ ఏంటి, మలేరియా నుంచి ఎలా కాపాడుకోవాలి, తర్వాత డెలివరీ అయిన తర్వాత తల్లిపాలు గురించి, అదనపు ఆహారం గురించి, ఎన్ని టీకాలు ఎప్పుడెప్పుడు వేయించాలి, ఆహ్, కుటుంబ నియంత్రణ పద్ధతులు, వ్యక్తిగత పరిశుభ్రత, ఇలా ఈ కిల్కారి కాల్లో గర్భిణీ బాలింతలకి కావాల్సిన అతి ప్రాముఖ్యమైన ఆరోగ్య సలహాలు, సూచనలు ఈ కిల్కారి కాల్ ద్వారా అందించడం జరిగిద్ది. ఓవరాల్ ఓవరాల్‌గా చెప్పాలి అనుకుంటే రైట్ టైంలో రైట్ ఇన్ఫర్మేషన్ ఈ కిల్కారి కాల్ ద్వారా అందించడం జరిగిద్ది. కావున ఆహ్, ప్రతి ఆశా, ఏఎన్ఎం వాళ్ళ పరిధి పరిధిలో ఉన్న ప్రతి గర్భిణీ బాలింతలకు కిల్కారి కాల్స్ గురించి అవగాహన కల్పించి వచ్చే నెంబర్‌ని, నెలకు ఒక్కసారి వచ్చే నెంబర్‌ని, ఆహ్, ఏదైతే నెంబర్ ఉంటుందో nine double one six double zero four zero three double six zero అనే నెంబర్‌ని ఆ గర్భిణీ బాలింత మొబైల్ నం ఆహ్, ఫోన్‌లో సేవ్ చేపించినప్పుడు వాళ్ళు ఈజీగా ఎత్తి కిల్కారి కాల్ వినగలుగుతారు. ఒకవేళ మరలా తిరిగి చేసి సమాచారం వినాలి అనుకుంటే one double four two three అనే ఆహ్, టోల్ ఫ్రీ నెంబర్ డయల్ చేసి కూడా గర్భిణీ బాలింత ఆ సమాచారాన్ని ఎన్నిసార్లైనా కూడా వినొచ్చు. కావున ప్రతి గర్భిణీ బాలింత ఈ కిల్కారి కాల్ విని వాళ్ళు తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం ఈ కిల్కారి కాల్ను ప్రవేశపెట్టడం జరిగింది. తద్వారా ఆ మాతా శిశు మరణాలను తగ్గించాలని ఈ కిల్కారి కాల్ను ప్రవేశపెట్టడం జరిగిద్ది. సో ఈరోజు మేమందరం, ఆహ్, డాక్టర్ గారు మేమందరం ఈ విజి ఏరియాస్ విజిట్ చేసి కిల్కారి గురించి అవగాహన కల్పించడం జరిగింది.